హాయ్ అండి, నేను ఈరోజు అందరికీ యూజ్ అయ్యే ఒక టిప్ని షేర్ చేస్తున్నానండి. ఇది మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, ఇంకా డాండ్రఫ్ని కంట్రోల్ చేస్తుంది, హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. మనం ఫస్ట్ డే మెంతులు నానబెట్టుకుంటే ఫిఫ్త్ డేకి మనకి హెయిర్ మాస్క్కి ఇది రెడీ అవుతుందండి. చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను. ఫస్ట్ డే మెంతుల్ని వాష్ చేసుకుని ఇలా ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలండి. సెకండ్ డే ఇలా స్టోర్ చేసుకున్న వాటిని కలగలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న వాటిని థర్డ్ డే ఇలా తయారవుతుందండి. ఇలా తయారైన వాటిని ఒక గిన్నెలోనికి వేసుకుని వాటిని బాగా స్మాష్ చేయాలండి. చేత్తో మాత్రమే స్మాష్ చేయాలి, మిక్సీలో పట్టకూడదు. మిక్సీలో పడితే మొత్తానికి జెల్లా అయిపోతుంది, ఇంకా మెంతులు వాటి నుంచి వేరు చేయటానికి అవ్వదు. బాగా వీటిని స్మాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే వాటర్ అందులో పోసేసి అదే గ్లాస్ జార్లో పోసేయాలండి. ఇది థర్డ్ డే మెంతులు నానబెట్టి తిరిగి వీటిని గ్లాస్ జార్లో పోసేసాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఇది మనం స్మాష్ చేసాం కదా, జెల్గా కన్వర్ట్ అయ్యేటప్పుడు ఇది స్మెల్ వస్తుంది. అదే ఫ్రిడ్జ్లో ఉంటే కనుక స్మెల్ రాదండి. మనకి ఇది 2 వీక్స్ ఉంటుంది. 2 వీక్స్ 2 టైమ్స్ యూస్ చేసుకోవచ్చు. నేను అందుకని 2 టైమ్స్ సరిపడేంత నానబెట్టుకున్నాను. ఒక చిన్న జార్లోనే తీసుకున్నాను. దీన్ని మన ఫేస్ కూడా అప్లై చేయొచ్చండి. ఇది ఫోర్త్ డే అండి. ఫోర్త్ డే ఒక కాటన్ క్లాత్ తీసుకుని మనం దీన్ని చక్కగా వడపెట్టుకోవాలి, పిండుకోవాలండి. దానిలో ఉన్న జెల్ని మొత్తం చక్కగా జెల్ మొత్తం వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది చూడటానికి, మనకి అలోవెరా జెల్లానే ఉంటుంది. హెయిర్కి అయితే ఈవెన్గా అప్లై చేసుకుంటే హెయిర్ స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుందండి. తీసుకున్న జెల్ని మనం తిరిగి అదే సీసాను వాష్ చేసుకుని అందులో పోసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. బయట పెట్టారంటే స్మెల్ వస్తుంది, మనం మన హెయిర్కి పెట్టుకోలేము. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని నెక్స్ట్ డే నుంచి మనం యూస్ చేసుకోవచ్చండి. దీన్ని తిరిగి అదే గ్లాస్ జార్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక దీన్ని మనం నెక్స్ట్ డే నుంచి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డేని ఎందుకు అంటున్నానంటే ఇది కొంచెం కొంచెం జెల్లాగా అవుతుందండి. నెక్స్ట్ డే వీటిని మనం చక్కగా ఒక గిన్నెలో పోసుకొని దాంట్లోనికి కొంచెం అవిసె గింజల జెల్ కూడా వేసుకోవాలండి. నేను అవిసె గింజల్ని వాటర్లో వేసి బాగా మరిగించాక వడపోసుకున్నాను. వడపోసుకుని 1 డే అయిన తర్వాత అది కూడా జెల్గా మారింది. ఆ జెల్ని ఈ జెల్ని కలిపి నేను మిక్స్ చేసుకుంటాను హెయిర్ కోసం. ఆ తర్వాత నేను ఇందులో కొంచెం ఆల్మండ్ ఆయిల్ కూడా వేసుకుంటానండి. మీకు ఏ ఆయిల్ అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి, ఏది వేసుకున్నా పర్వాలేదు. ఆముదం అయితే ఇంకా బెటర్, ఆలివ్ ఆయిల్ అయినా బెటరే, ఆల్మండ్ ఆయిల్ అయినా బెటరే, కోకోనట్ ఆయిల్ అయినా సరే పర్వాలేదండి. ఏది వేసుకున్నా పర్వాలేదు. దేన్నో ఒకదాన్ని వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. మూడు మిక్స్ అయిపోవాలి. మిక్స్ చేసుకున్న వాటిని తలకు పెట్టుకుని మనం 1 అవర్ తర్వాత మైల్డ్ షాంపూతో వాష్ చేసుకోవాలండి. సిల్కీగా ఉంటుంది హెయిర్, చాలా బాగుంటుంది. Thank you for watching. Subscribe my channel.